ఒక ఊర్లో సముద్రం ఉంది. సముద్రంలో రాత్రి పడవలు పోతున్నారు. ఎవరో నేల మీద నడుచుకుంటూ వస్తుంటే దయ్యం దయ్యం అని భయపడారు. భయపడుతుంటే మీరెవ్వరు భయపడొద్దు, నేను ఏసయ్యని అని అంటే, నువ్వేనా ఏసయ్యా? పేతురేమన్నా నన్ను నేల మీద నడిచేటట్టు చెయ్యి అంటే నడుస్తున్నాడు. నడుస్తుంటే అప్పుడు గాలి తుఫాను వచ్చింది. భయపడాడు. భయపడకుండా చిన్న లోపలికి మునిగిపోతున్నాడు. ఏసయ్యా నన్ను కాపాడు కాపాడు అని అంటే చేతి పట్టుకొని పైకి లేపాడు. పైకి లేపిన తర్వాత
తప్పు చేయదు.
నువ్వెందుకు నన్ను నమ్మలేదు, నన్ను
అనుమానించావు
అనుమానించావు
అని చెప్పాడు.
అని
కాబట్టి పాఠం ఏంటి మనకి ఈడ?
దేవుణ్ణి నమ్మాలి.
దేవుని నమ్మాలి, అనుమానం దేవుణ్ణి
అనుమానం ఉండకూడదు. నమ్మాలి.
ఏంటి పాఠం ఏంటి చెప్పండి?
నిందించకూడదు. దేవుణ్ణి నిందించకూడదు.
దేవుణ్ణి.
అనుమానించకూడదు.
అనుమానించకూడదు.
ఇప్పుడు నేను దేవుణ్ణి అనుమానించకూడదు.
దేవుని.